హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నాను. అదేనండి మజ్జిగ చారు. దీన్నే majjiga pulusu అని కూడా అంటారు. చాలా చాలా రుచిగా ఉంటుంది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే. మజ్జిగ చారు మీ స్టైల్లో మీరు చేసే ఉంటారు కదా, సో ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో కూడా చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చేసేద్దామా, ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక రెండు పెద్ద సైజు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, ఇంకో రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. అలాగే రెండించి అల్లంని తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. అలాగే ఒక గిన్నెలోని అరకిలో పెరుగు తీసుకొని పెరుగుని బాగా కలుపుకోవాలి. ముక్కలేమీ లేకుండా చూసుకొని పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. చక్కగా ఒక స్పూన్తో బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకొని ఉంచుకున్నాం కదండి అల్లం ఇంకా పచ్చిమిరపకాయలు, అది వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని అదే మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ పోసుకొని ఈ గిన్నెలో వేసేసుకోవాలి. వాటర్ ఇక్కడ నేను ఒక కప్పుతో తీసుకున్నానండి. మీరు కొంచెం థిక్గా ఇష్టపడుతున్నారు అనుకోండి మజ్జిగ చారు, కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి. కొంచెం మీకు జారుగా కావాలనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. పచ్చిమిరపకాయల అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్లోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచండి. అలాగే కొంచెం మెంతులు, అంటే పావు టీ స్పూన్ అంత మెంతులు వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి కొంచెం క్రష్ చేసుకొని వేసుకోవాలి. తొక్క తీయాల్సిన అవసరం లేదండి, నేను తొక్క తీసుకున్నాను, మీరు నార్మల్గా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే పిడికిడి కరివేపాకు, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచి రుచి వస్తుంది ఈ మజ్జిగ చారుకి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, అంటే గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వకూడదు. లైట్గా ఇది కొంచెం మెత్తబడతా చూసారా, అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక పది సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మజ్జిగలో మనం ఉప్పు వేసుకోలేదు కదా, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ టూ టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు కొంచెం ఎక్కువే యూజ్ అవుతుందండి. అండ్ చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా మీరు ఉప్పు వేసుకోండి. బట్ పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ తాలింపు అంతా ఈ మజ్జిగలో కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మజ్జిగ చారు. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
స్పెషల్లీ ఎండాకాలం అనమాట. నార్మల్ పెరుగన్నం కన్నా ఈ మజ్జిగ చారు వేసుకొని తింటే వేడివేడి అన్నం అప్పడంతో నంచుకుంటే చాలండి, ఇంకేం అక్కర్లేదు. నాకైతే చాలా ఇష్టం అండి, నా ఫేవరెట్ ఈ మజ్జిగ చారు. మీకు కూడా నాలాగే ఫేవరెట్ అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ మజ్జిగ చారు ఉంటే నేను ఇంకేం అక్కర్లేదండి, ఆవకాయ ఇంకా అప్పడంతోనే అన్నం అంతా తినేస్తాను. సో ఈ మజ్జిగ చారుని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.